హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ బెల్లంతో pala thalikalu ఎలా తయారు చేయాలో చూద్దాం. అదేండి, వీటిని pala ardhi అని కూడా అంటారు. బియ్యం పిండితో చేస్తారు కదా. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని, నేను ఇక్కడ పొడి పిండి తీసుకున్నాను. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అనమాట. మనం ఏ ఏదైనా తీసుకోండి, కప్పు గిన్నె ఏదో ఒక మెజర్మెంట్కి ఒకటి తీసుకుంటే అందులో ఒక కప్పుకి ఒక కప్పు పిండి అనమాట. ఇప్పుడు ఇందులో కప్పు నీళ్ళు పోసుకున్నాం కదా, నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకున్నాను, తాలికలు చప్పగా ఉండకుండా ఉండడానికి. వేసుకుని కరిగిన తర్వాత ఇందులో ఆ నీటిలోనే కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కలుపుకోవాలి. మీరు వెంటనే వేసుకోకపోతే ఇలా వెంటనే పిండి వేసుకున్న వెంటనే కూడా వేసేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత మెదుపుకున్న పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు బెల్లం వేసుకుని అదే కప్పు బెల్లం కరిగే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా బెల్లం కరగబెట్టేసుకుంటే చల్లారిపోతుంది కదా, మనం ఇంట్లో చేసేటప్పటికి చల్లారింది అయితే. తర్వాత ఆ బియ్యం పిండిని కొంచెం చల్లారిన తర్వాత ఇలా మెదుపుకుంటే మనకి పగులు లేకుండా పాల తాలికలు విరిగిపోకుండా ఉంటాయి, స్మూత్గా వస్తాయి. ఇలా మెత్తగా మెదుపుకోవాలి పిండిని. మెదుపుకున్న తర్వాత పక్కన ఇలా పెట్టుకుని చిన్న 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 ముద్దలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా చేతితో చేసుకోవాలి. ఇందులో మనం నెయ్యి వేసాం కాబట్టి ఈజీగానే చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇలా చేసుకోవాలి సన్నగా పొడవుగా. మీకు ఇలా సన్న చేతితో ఇలా చేసుకోవడం కష్టంగా అనిపిస్తే మనం కింద న్యూస్ పేపర్ వేసుకుని దాని మీద లైట్గా పిండి చల్లుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా ఒక పేపర్ మీద ఇలా పిండి చల్లుకుని ఇలాగా ఇలా ఒత్తుతుంటే ఇలా ఇలా పాముతుంటే వస్తాయి పాములు. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా చేసుకుని లాస్ట్లో చిన్న ముద్ద ఉంచుకోవాలి. చిన్న ముద్ద ఎందుకంటే మనం తాలికలు చేసుకున్నప్పుడు లాస్ట్లో అది చిక్కదనం కోసమని చిన్న ముద్ద ఉంచుకొని అందులో వాటర్ పోసుకుని చక్కని పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం లిక్విడ్లా చేసుకుని ఉంచుకోవాలి. అది పాల తాలికలన్నీ వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఈ వాటర్ అందులో వేస్తే మనకి చిక్కదనం అన్నది వస్తుంది. ఇప్పుడు బెల్లం కరగబెట్టి కరిగించి ఉంచుకున్నాం కదా, ఈ కరిగించిన బెల్లాన్ని ఒక వడ వడకెట్టుకోవాలి. ఇలా వడకెట్టుకుంటే మనకి నలకలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. పక్కన పెట్టుకుని ఇప్పుడు గిన్నె పెట్టుకుని గిన్నెలో రెండు కప్పుల పాలు పోసుకున్నాను. సేమ్ మెజర్మెంట్ అండి, ముందు నుంచి ఏ కప్పు వాడుతున్నానో అదే కప్పు. ఒక కప్పు పిండి తీసుకున్నాను కదా, కప్పు పిండికి కప్పు వాటర్ పోసుకుని మెదుపుకున్నాను, తోపు పెట్టుకున్నాను కదా, పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కప్పు కప్పు బెల్లానికి కప్పు వాటర్ వేసుకుని బెల్లం కూడా కరిగించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు కప్పుల పాలు రెండు కప్పుల పాలు మరిగిన తర్వాత ముందుగా చేసుకుని తాలికలు కొంచెం కొంచెం కింద వేసుకోవాలి. ఒకసారి వేస్తే ఉండలా అయిపోతుంది కాబట్టి ఇలా విడివిడిగా కొంచెం కొంచెం కింద వేసుకుని రెండు నిమిషాలు కదపకుండా అలా ఉంచాలి. అలా ఉంచి మూత పెట్టేసుకోవాలన్నమాట. వెంటనే కదిపేసారంటే విరిగిపోయి అసలు బాగోవు. ఇలా రెండు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచితే ఇలా విడివిడిగా అవుతాయి. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా పేస్ట్ పిండిని నీళ్ళు వేసి కలుపుకుని ఉంచుకున్నాం కదా, కొంచెం అది వేసుకుని అంటే కొంతసేపు ఇది వేసుకున్న తర్వాత కొంచెం కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా కదుపుకుని ఉన్నాక ఈ చిక్కదనం సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందు వడపోస్తున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. ఆ బెల్లం పాకం ఇందులో వేసుకుని కలుపుకోవాలి. వెంటనే మీకు విరుగుతుందని ఉంటే కొంచెం ఆగి కలుపుకోండి, పర్లేదు అనుకుంటే వెంటనే కలిపేసుకోండి. కలిపేసుకుని ఇందులో చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎంతో కాదు, చిన్న పిసరంత సాల్ట్ వేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా బాగా నీట్గా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఏ స్వీట్లో అయినా లాస్ట్లో చిటికెడు సాల్ట్ వేస్తే బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని నేతిలో ఇలా జీడిపప్పులు వేయించుకోవాలి. కొంచెం జీడిపప్పులు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొన్ని కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మీకు ఇంకా ఏ డ్రై ఫ్రూట్స్ కావాలన్నా ఇంకా వేసుకోవచ్చు, బాదం ఇంకా అలాంటివి అవన్నీ వేసుకుని పాల తాలికల్లో వేసేసుకోవడమే. చూడండి, ఇలా చిక్కగా రెడీ అయింది కదా. ఇలా ఉంటే టేస్ట్ బాగానే ఉంటుంది. వీటిలో వేసేసుకోవాలి. వేసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన pala thalikalu రెడీ అయినాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.